ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ గణేష మంత్రాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చెప్పేదానికి చూడండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతిదానికి గొడవ పడటం, చిడిముడిగా ఉండటం, మనసుకి ప్రశాంతత లేకపోవడం, ఆటంకాలు ఎక్కువగా రావటం, ఏదో ఒక విధంగా భయం భయంగా ఉండటం లాంటివి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తరిమి కొట్టేదే ఈ గణేషుని మంత్రం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని ఆచరించండి, మంచి రిజల్ట్ పొందుతారు. ప్రతిరోజు ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు చెప్పడం వలన మనకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. గణేషుని మంత్రం ఎలా అంటే ప్రతి ఒక్కరూ మనం ఏది మొదటి పని పూర్తి చేయాలన్నా, మొదలు పెట్టాలన్నా గణేషుని అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గణేష పూజ చేసి ఆ పని మొదలు పెడతారు. అంతటి విలువైన ఈ గణేషుని యొక్క మంత్రాన్ని ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తారు. అది కూడా నమ్మి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూస్తారు. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఉమాపుత్రాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తరువాత దీపారాధన చేసుకుంటాం కదండి. ఆ దీపారాధన చేసిన తర్వాత ఇరవై ఏడు సార్లు ఈ మంత్రాన్ని జపించండి. రోజు రోజుకి కొద్ది కొద్దిగా మార్పు ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నమ్మి చేయండి. ఏది చేసినా నమ్మి చేయటం వలన అన్ని విధాలు ఏ పని ఏ పని అయినా అనుకున్న పని ఖచ్చితంగా సాధిస్తారు. నమ్మి చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ మంత్రం మీకు ఆపదలో ఉన్న, మనశ్శాంతి లేకపోయినా, ఏంది ఇలా ఉంది అన్న ప్రతిరోజు నిత్యం దీపారాధన చేయండి. ముందు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసే విధంగా చూసుకోండి. కొంతమంది అసలు దీపారాధనే చేయరు. ప్రతి ఒక్కరూ దీపారాధన చేసే విధంగా ఉండండి. దీపారాధన చేసిన తరువాత ప్రతి ఒక్కరూ గణేషుని ఈ మంత్రాన్ని జపించండి ఇరవై ఏడు సార్లు. ఖచ్చితంగా ఇరవై ఏడు సార్లు ఉండేటట్టు చూసుకోండి. ప్రతిరోజు చేయటం వలన మీరే చూస్తారు మార్పుని. అదేవిధంగా ఇంట్లో ఏ విధమైన నెగిటివ్ మాటలు కానీ ఏమీ కానీ అస్సలు ఉండవు. మన మనసుని మనమే ప్రశాంతంగా నిలకడగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వలన అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ముందు దేవుని అనుగ్రహం మనతో ఉండాలి. కాబట్టి మనసుని నిలకడగా ప్రశాంతంగా ఉంచుకోండి. తప్పకుండా ఆ దేవుని అనుగ్రహం మనపై ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నమ్మి ఈ మంత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయండి. మీరే మంచి రిజల్ట్ చూస్తారు. తప్పకుండా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంట్లో ఎటువంటి నె నెగిటివ్ ఎనర్జీ లేకుండా మీకే కాదు మీ కుటుంబ సభ్యులకు కూడా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పాజిటివ్గా ఉండటం, పాజిటివ్గా మాట్లాడటం మీరే చూస్తారు. రోజు రోజుకి మార్పు మీరే గమనిస్తారు. తప్పకుండా ట్రై చేయండి, నమ్మి ట్రై చేయండి, నమ్మి ఒక్కసారి ఫాలో అవ్వండి, మీరే మంచి రిజల్ట్ చూస్తారు. Thank you.